Hi friends, welcome to nvnikshithvlogs. ఈ వీడియోలో మీకు టైం సేవ్ చేసే 2 యూజ్ఫుల్ Mobile Tricks చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ది వచ్చేసి జీమెయిల్కి రిలేటెడ్ మనకు అందరికీ చాలా రకాల Spam Mails వస్తుంటాయి. ఆ మెయిల్స్ని అన్నిటినీ మనం అన్సబ్స్క్రైబ్ చేయడానికి లేదా వాటిని రిపోర్ట్ కట్టడానికి ప్రతిసారి ఆ మెయిల్స్ని ట్యాప్ చేస్తూ అన్సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేస్తూ ఉంటాం, లేదా సెర్చ్ చేయాల్సి వస్తుంది ఏ Mails Spam Mails ఉన్నాయని. సో అలా చేయకుండా మనకు జీమెయిల్లో ఒక ఇంపార్టెంట్ సెట్టింగ్ ఉంది ఫ్రెండ్స్. అది మీరు జీమెయిల్ ఓపెన్ చేసిన తర్వాత పైన 3 డాట్స్ ఉంటాయి చూసారా, దాన్ని క్లిక్ చేసి కొంచెం కిందకి స్క్రోల్ చేయండి. అక్కడ మేనేజ్ సబ్స్క్రిప్షన్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని క్లిక్ చేసిన తర్వాత అందులో మీకు వచ్చిన Spam మెయిల్స్ని అన్నీ కనిపిస్తాయి. సో పక్కన మీకు Mails సింబల్ లాగా కనిపిస్తూ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి అక్కడ అన్సబ్స్క్రైబ్ అని క్లిక్ చేశారు అనుకో, ఇంకా మీకు ఆ మెయిల్ ఐడి నుండి Spam మెసేజ్లు రావు ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ ట్రిక్ ఏమిటంటే, చాలామంది ఫోటోని క్యాప్చర్ చేసి దాన్ని PDFలోకి కన్వర్ట్ చేయాలి అనుకోండి, దానికోసం చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ప్లస్ ఒక ఇమేజ్ ఫోటోని క్యాప్చర్ చేసిన యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కదా. దాని బదులుగా మీరు మీ మొబైల్లో గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేసి అందులో ప్లస్ బటన్ ఉంటుంది చూసారా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత అక్కడ స్కాన్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి కావాల్సిన డాక్యుమెంట్ని స్కాన్ చేసుకొని అక్కడ మళ్ళీ ప్లస్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీరు ఇంకొక ఇమేజ్ని క్యాప్చర్ చేసుకోవచ్చు. అలాగా మీకు ఎన్ని ఇమేజెస్ కావాలంటే అన్ని ఇమేజెస్ని స్కాన్ చేసుకోవచ్చు. ఇలా మీరు ఎన్ని ఇమేజెస్ అయినా చేసుకోవచ్చండి. అలా చేసిన తర్వాత పైన డన్ పైన క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని సేవ్ చేసుకోమని ఒక ఆప్షన్ చూపిస్తుంది. దాన్ని సేవ్ చేసుకొని మీరు దాన్ని డైరెక్ట్గా PDF ఫార్మెట్లోకి అయితే సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ట్రిక్సే కాకుండా ఇంకా చాలా రకాల ట్రిక్స్ ఉన్నాయి. మరి అవి మీకు కావాలి అంటే కింద కామెంట్స్లో ఎస్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you friends.